అందరికీ నమస్కారము నిన్నటి రోజున ఆనం విజయ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందంటే ఆత్మీయ సమావేశం ఈ ఆత్మీయ సమావేశంలో ప్రతి ఒక్కరిని కూడా వారానికి ముందు రోజు వారం రోజులకు ముందుగానే నాది సమావేశం ఉంది ఈ సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సహాయం చేయండి అని చెప్పి అడుక్కోవడం జరిగింది మరి నేను ఒక విషయం చెప్తున్నా ఇదేం పెద్ద మీటింగ్ ఏం కాదు ఆయన పెట్టిన మీటింగ్ కూడా సిపిఎం పార్టీకి సంబంధించిన జట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో పెట్టారు మరి మహా అంటే పెద్ద ఖర్చు కూడా కాదు మరి ఆయన ఒకే ఒక విషయం చెప్తున్నా మీటింగ్ వచ్చే ముందు ప్రజలందరూ కూడా ఏమనుకున్నారో మీరు తెలియాలని చెప్పి ఈ మీడియా మిత్రుల ముందుగా నేను చెప్తున్నా ప్రజలందరూ కూడా ఎవరు లేకపోతే ఇది రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరు లేకపోతే ఆనం విజయ్ కుమార్ రెడ్డికి ఇవ్వడం జరిగింది మరి ఇది ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్ ముందు దాకా ఎలక్షన్ జరిగే టైంకి ఈయన ఇదే ఇన్ఛార్జిగా ఉంటారా లేదా ముందు అది చూసుకోమని చెప్పండి ఓ ఎమ్మెల్యేని గౌరవ పదార్థ పదమైనటువంటి ఓ ఎమ్మెల్యే గారిని వాడు అనే సంబోధన చేస్తుంటే నీకు మతిపోయిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు నేను ఒక విషయం తెలియజేస్తున్నా సొంత గ్రామంలో మెజార్టీ తేలేనటువంటి అనామక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది విజయ్ కుమార్ రెడ్డి మాత్రమే చెప్పి నేను తెలియజేస్తున్నా మరి జనసేన పార్టీ నాయకుల మీద తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బాల్ పలకడానికి సిగ్గులేదు అని చెప్పి నేను అడుగుతున్నా నీకు సిగ్గుండాలా మరి టీడీపీ నాయకులకు తోలు తీస్తా తాట తీస్తా ఓడత బెదిరికి ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎంతమందికి నువ్వు తాట తీసావు ఎంతమందికి తోలు తీసావో ఆ లిస్ట్ ఒకసారి పంపిస్తావేమో ఒకసారి చూసుకుంటానన్నా విజయనా అలాగే మీరు అన్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఇన్ఛార్జి ఇవ్వకుండా ఆనవ విజయకుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కార్పొరేటర్లు కావచ్చు జిల్లా నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు అందరూ రాజీనామా చేశారు ఎందుకంటే నీ సమక్షంలో పనిచేయడానికి ఇష్టం లేక మరి మీరు ఈ యొక్క విధానాన్ని ఓర్చుకోలేక వరవలేక అవాకులు చవాకులు పెళ్తుంటే చూస్తూ గమ్ముగా ఉండడం నోరు అభిద్రలో కానీ పెట్టుకోకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది విజయకుమార్ రెడ్డికి ఖచ్చితంగా చెప్తున్నా నోరు అదుపులో పెట్టుకోవాలా నీ సొంత గ్రామం సైతం మెజార్టీ తేలైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆ వ్యక్తి ఆనవ విజయకుమార్ రెడ్డి గారు పేరు చెప్పడానికి ఏమో గొప్ప నాయకుడు రోరల్ నియోజకవర్గాన్ని శాసించే నాయకుడు మరి కార్పొరేట్ల సాహిత్యం ఆరాకూర కొంత మెజార్టీ తీసుకొచ్చారు మరి నీ సొంత గ్రామంలో నీ సొంత గ్రామంలో మెజార్టీ తేలైనటువంటి నాయకులు నువ్వు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నావా మేము రెండు రకాలుగా చెప్తున్నావు నువ్వు ఏం చెప్తున్నావో నీకు తెలియట్లా నిన్న మాట్లాడేటువంటి మైక్ తీసుకొని ఒక సమయంలో ఏమంటే ఎమ్మెల్యే గారు భయప్రాంతులకు గురి చేస్తే వైసీపీ కార్యకర్తలందరూ కూడా వచ్చేసారని అంటావు ఇంకో సమయం ఏముందంటే వైసీపీ నాయకులందరూ కూడా ఏదో ధన లాభానికి ఏదో రాజకీయ ఆదాయానికి చూసుకొని వచ్చారని చెప్పి అని అంటావు మరి క్లారిటీకి రావాలన్నా నిజనా క్లారిటీకి రాండి భయానికి గురయ్యామా పార్టీలోకి ధన లాభం కోసము రాజకీయ ప్రయోజనాల కోసం పోయామా మరి అట్టయితే ఒక్క విషయం మాట్లాడుకుందాం మరి ఎలక్షన్ ముందు మరి ఎలక్షన్కి ముందు నీ సొంత తమ్ముడు అయినటువంటి ఆనంద్ జయకుమార్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకొచ్చి పార్టీలో చేర్చాం ఆ రోజు మీ అన్నకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాలా మీ తమ్ముడికి అలాగే వైసీపీ జిల్లా నాయకులు అయినటువంటి జిల్లా కేడర్ అయినటువంటి లేదా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయినటువంటి అప్పటి రూరల్ నియోజకవర్గ శాసనసభ్య అభ్యర్థి అయినటువంటి ఆదరణ ప్రభాకర్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాల మరి సింగిల్గా ఉన్నారు కదా సింగిల్గా వచ్చారా లేదా సింగిల్గా వచ్చి పార్టీలో జాయిన్ చేసి ఆయనకి మళ్ళా ఇరవై ఆరు డివిజన్లో పెత్తనం ఇచ్చారు ఎట్లా ఏంటన్నా చెప్పనా మరి పైగా మీరు చెప్తుంటే తోలు తీస్తాం తాట తీస్తాం పార్టీ మాన్యువాళ్ళందరిని కూడా ఉతికి ఆరేస్తామని అంటున్నారు ముందు నేను చెప్తున్నా ముందు మీ తమ్ముడైనటువంటి ఆనం జయకుమార్ రెడ్డిని ఉతికి ఆరాయని చెప్తున్నా మమ్మల్ని కాదు సరే కొట్టేస్తాం చంపేస్తామని అంటున్నారు రాండి ఎక్కడ కొడతారు ఎక్కడ చంపేస్తారు రాండి పార్టీ మారితే చంపేస్తారా కార్యకర్తలతో ఉతికిచ్చేస్తారా కొట్టిచ్చేస్తారా రాండి ఎక్కడికి రావాలా ఎక్కడికి రావాలో రండి కొట్టిస్తారు మీరు కొట్టించండి రండి కొట్టిస్తే మేము సిద్ధంగా ఉన్నాం దెబ్బలు తింటానికి కూడా సిద్ధంగా ఉన్నావునా రాండి కాబట్టే నీ నీచమైనటువంటి రాజకీయాలని ప్రదర్శించొద్దన్నా పైగా మేము ఒక విషయం చెప్తున్నా ఎలక్షన్ మూమెంట్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నుండి నీకు అనుకూలంగా లేనటువంటి వాతావరణం క్రియేట్ అయితే మీ ఇంట్లో నుండి ఆదా ప్రభాకర్ రెడ్డి గారు ఆఫీస్కి వచ్చారా అని నేను అడుగుతున్నా మరి ఇక్కడ ఎవరు స్వార్థపరులు ఇక్కడ స్వార్థపరులు ఎవరు మేమా మీరా ఆదల ప్రభాకర్ రెడ్డి గారు కోట్ల రూపాయలు ఇచ్చారే ఒక్క పైసాన్న ఒక్క పైసాన్న ఖర్చు పెట్టారా ఎలక్షన్లో పంచాయతీలన్నీ నాయ అన్నావు పద్దెనిమిది పంచాయతీలు నాయ అన్నావు ఇరవై ఆరు టిజిన్లు అరాపరణ అన్నావు మరి చుట్టూ నాయకులందరూ నా వాళ్ళు అన్నావు డబ్బులు తీసుకున్నావు అని నేను అడుగుతున్నా అంత దూరం కూడా కాదు మీ సొంత గ్రామం అయినటువంటి సింతారెడ్డి పదవిలో ఎక్కడా సింతారెడ్డి అన్న పైస అన్న ఒక్క అన్న ఇచ్చావా ఇవ్వలా ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఎన్ను పోటు పరిశావు ఆదాళ ప్రభాకర్ రెడ్డి గారిని డబ్బులన్నీ తీసుకొని ఎన్ను పోటు మరి నీ నీచ నికృష్టమైన రాజకీయాలు చేస్తూ మమ్మల్ని అంటావా ఏంది మేము పోయేసి అంటే అక్కడేవో మేసాలు మెల్ల కూర్చున్నారు ఇక్కడ చూస్తే ఎరక చేతులు కట్టుకున్నాం ఒక్కసారి నీ కళ్ళు తెరిచి చూడు కుమార్ రెడ్డి మేము కొత్తగా వచ్చామా పాతగా వచ్చామనుక దగ్గరగా పిలిచెల్లా మమ్మల్ని హక్కులు చేర్చుకున్న ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది శ్రీధ మాత్రమే మాకు అపారమైనటువంటి గౌరవిస్తున్నారు మరి మీరు చెప్పండి మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు అట్టించారు నాకు తెలియట్లా రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని సింధారెడ్డి పాలెంలో ప్రతిష్ఠించాలంటే అడ్డుకున్న వ్యక్తి దుర్మార్గుడు నీచ రాజకీయ వ్యక్తి ఆనం విజయకుమార్ రెడ్డి మరి ఆయనకి ఎట్టించారా ఈరోజు చెప్పండి ఎట్టిచ్చారు ఇంకొక విషయం ఏంటంటే జనాభా అంతా అనుకుంటున్నారు రూరల్ నియోజకవర్గానికి ఎవరో వస్తారు ఏదో చేస్తారు ఏదో పొడి చేస్తారు అనుకున్నామో ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికిచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని శాశ్వత ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే ఉంటారని చెప్పి ప్రజల నోట చిలక పలుకులు పలుకుతున్నాయి ఎందుకంటే కుమార్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏందో తెలుసా కార్పొరేటర్లను సర్పంచులను కార్యకర్తలను నా వెనక బలం ఉందని చెప్పి అడ్డం పెట్టుకొని ఆ కార్యకర్తలని కార్పొరేటర్ని సర్పంచులను చూపించి డబ్బులు దండుకునేటువంటి నీచ రాజకీయ చరిత్ర అనేది దండుకోలేదా నీ దగ్గరికి ఎంతమంది కార్యకర్తలు వచ్చారో తెలుసా కార్యకర్తలు వచ్చినా నాయకులు వచ్చినా ఎవరికన్నా కూడా లక్ష కన్నా నుండి ఐదు లక్షలు పది లక్షల రూపాయలు దండుకున్నావా లేదని చెప్పి నేను అడుగుతున్నా దండుకోలేదంటే చెప్పు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా మళ్ళీ పేర్లు కూడా చెప్తా ఇది నీ నికృష్టమైనటువంటి రాజకీయం నువ్వు పైగా నిండు సభలో ఎవరికి లేనటువంటి దురద అంటే రూరల్ నియోజకవర్గంలో నువ్వు తిరుగుతావా గ్రామాలన్నింటికి వెళ్తావా వెళ్ళి చూడు తాట తీస్తా తోలు తీస్తా కాదు ప్రజలు పట్టం కట్టినటువంటి ప్రజలు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర అన్నక పట్టం కట్టినటువంటి ప్రజలు నీకు తాట తీయకుండా తోలు తీయకుండా చూసుకోవాలని చెప్పి నేను చెప్తున్నా రెండోది నిందం బెటింగ్ పెట్టారు నిన్న మీటింగ్ పెట్టినప్పుడు నీ మీటింగ్లో నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు ఆనంద్ జయకుమార్ రెడ్డి గారు ఎక్కడా ఎక్కడా మరి ఆనంద్ జయకుమార్ రెడ్డి గారు మీటింగ్లో లేకపోతే నువ్వు రూరల్ ఈరియాస్ నీ వెనక కార్యకర్తలు ఎట్టుంటారు అనుకుంటున్నావు నీ సొంత తమ్ముడు నీ వెనకలేకపోతే సరే మరి మీ తమ్ముడు విజయవాడ వెళ్ళి అగ్ర నాయకుల చుట్టూ తెలుగుదేశంలో పార్టీలో చేర్చుకోండి చేర్చుకొని చేర్చుకోండి అని అడుగుతున్నాడు ముందు ఆయనకి తాటది ముందు ఆయనకు తోలిది ముందు ఆయన కొట్టు తర్వాత మా దాకా కాబట్టి నేను ఒక విషయం తెలియజేస్తున్నా రూరల్ రీయోజ్ వర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఉండు కానీ ఇటువంటి దుర్బలాట ఇటువంటి నీచ నికృష్టమైనటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తాం